పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఆరవ సామాన్య ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము లేవీకాండము 13వ అధ్యాయము 1వ వచనం నుండి 2వ వచనము మరియు 44వ వచనం నుండి 46వ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 10వ అధ్యాయము 31వ వచనము మరియు 11వ అధ్యాయము 1వ వచనాన్ని, అలాగే పవిత్ర సువిశేష పఠనాన్ని మార్కు గారు రాసిన పవిత్ర సువిశేష గ్రంథము 1వ అధ్యాయము 40 నుండి 45 వచనాలని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, నా రక్షణ దేవుడవుగాను నా శరణముగాను తండి నాకు రక్షణము ప్రసాదించుము, ఎందుకంటే మీరే నా ఆధారమును నా శరీరమును మీ నామ గౌరవార్థము నాకు నాయకులుగా ఉండి నన్ను పోషించుచున్నావు దేవా. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనకి క్రీస్తు మన ఆదర్శమని మనము గమనించాలి. మన సమాజంలో అనేక మంది వ్యక్తులు తమను తాము ఎదుటి వారితో పోల్చుకుంటూ ఉంటారు. వివిధ రంగాల్లో పేరు గడించిన ఆరితేరిన వ్యక్తులను చూసి వారిని ఉదాహరణగా చేసుకుని వారిలా జీవితంలో ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీడా రంగంలో సచిన్ టెండూల్కర్ను చాలా మంది క్రికెట్ అభిమానులు దేవుడిగా చూస్తారు. ఆయనలా ఆడాలని ఆశించి నేర్చుకుని జీవితంలో పైకి ఎదిగిన వారు చాలా మంది ఉన్నారు, ఉండే ఉంటారు. సంగీత రంగంలో ఎంతో మంది గొప్ప సంగీతకారులను చూసి వారిని అనుసరించి జీవితంలో మంచి సంగీత విద్వాంసులుగా ఎదిగిన వారు ఉన్నారు. రాజకీయ రంగంలో కూడా మనకు అనేక మంది గొప్ప వ్యక్తులు ఉన్నారు. వారిని ఆదర్శంగా తీసుకుని వారిలాగా రాజకీయాల్లో ఎదిగిన వారు ఉన్నారు. అదే విధముగా సినిమా రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ విధంగా ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక విషయాన్ని కానీ వ్యక్తిని కానీ చూసి వారిని ఒక రోల్ మోడల్గా తీసుకుని జీవితంలోకి పైకి ఎదగగలిగారు.
ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనము మంచి క్రైస్తవులుగా జీవించడానికి మనకు ఆదర్శంగా ఎంతో మందిని మనం శ్రీసభలో చూస్తూ ఉన్నాం. వారే పునీతులు మరియు మంచి జీవితాన్ని జీవించేవారు. వారు ఒక ప్రాంతానికి, ఒక కాలానికి చెందిన వారు ఎల్లప్పుడూ కూడా మనకు మార్గదర్శకులుగా, ఆదర్శమూర్తులుగా ఉంటూ ఉన్నారు. ఈనాటి రెండో పఠనంలో పునీత చిన్నప్ప గారు క్రైస్తవులైన కొరింథీయులకు తనను ఆదర్శంగా తీసుకొనమని చెప్తూ ఉన్నాడు. నా వలనే ప్రవర్తింపుడు, స్వార్థము లేక ఇతరుల మేలు కొరకై నేను చేయు పనులన్నిటి యందును అందరినీ ఆనందింప చేయుటకు ప్రయత్నింతును అని 1 కొరింథీయుల లేఖ 11వ అధ్యాయము 1వ వచనములో పౌలు తనను తాను ఒక గురువుతో పోల్చుకుంటూ ఉన్నాడు. తన జీవితము ద్వారా తాను అనేక క్రైస్తవ సంఘాలకు వ్రాసిన అనేక లేఖల ద్వారా మనకు ఒక ఆదర్శప్రాయంగా ఉండటానికి ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు, అలాగే ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత పౌలు ఏ విధంగా మనకు ఆదర్శంగా ఉన్నారో అదే విధంగా తన ఆదర్శం క్రీస్తు అని చెప్తూ ఉన్నారు. అందుకే నేను ఏ విధంగా క్రీస్తును అనుసరిస్తూ ఉన్నానో అదే విధంగా మీరు కూడా నన్ను అనుసరించండి అని చెప్తున్నారు. నాలో జీవించేది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తూ ఉన్నారు అని గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 20వ వచనంలో పౌలు గారు చెప్పగలిగారంటే అతను ఎంతగా క్రీస్తును అనుసరించాలని ఆశించాడో తెలుస్తూ ఉన్నది. అదే విధముగా పునీత బాప్తిజ యోహాను గారు మరి క్రీస్తు యోర్దాను నదిలో జ్ఞానస్నానం పొందిన తర్వాత తన శిష్యులకు యేసును చూపిస్తూ, ఇదిగో నిజమైన గొర్రె పిల్ల, ఆయనని అనుసరించండి అని చెప్తూ ఉన్నట్లుగా యోహాను శుభవార్త 1వ అధ్యాయము 36, 37 వచనాల్లో మనం చూస్తున్నాం. కనుక క్రీస్తు మనందరికీ ఆదర్శం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువును మన ఆదర్శంగా తీసుకున్నప్పుడు ఒక విషయాన్ని మనం గుర్తించాలి. మనం అందరం కూడా ఆయనలో సృష్టింపబడిన వారమని కనుక మనము జీవిత దృష్టి అంతా కూడా ఆయన మీదే ఉండాలి. ఎందుకంటే క్రీస్తే మనకి జీవితాన్ని, జీవనాన్ని వసుకుతూ ఉన్నారు. ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు రూపంలో ఉన్నారు. తండ్రి దేవుని రూపం అటు క్రీస్తులో ఇటు మనలో జీవాన్ని నింపుతూ ఉన్నది. అదే మన జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తూ ఉన్నది. మనలో ఏ ఒక్కరు కూడా అనుకోకుండా దేవుని దృష్టిలో ముందు చూపు లేకుండా సృష్టింపబడలేదు. దేవుడు మనందరినీ ఒక ప్రణాళిక ప్రకారము ఒక ఉద్దేశం కొరకు క్రీస్తులో సృష్టించారు. అందుకే తండ్రి దేవుడు మనలను యేసు క్రీస్తు ద్వారా క్రీస్తులో ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, అందుకే క్రీస్తు మనందరికీ కూడా ఒకే ఒక ఉత్తమ ఆదర్శమని చెప్పగలవచ్చు. అందుకే క్రీస్తును మనం ఆదర్శంగా తీసుకోవాలి. ప్రతి క్రైస్తవ విశ్వాసి తనను తాను క్రీస్తుగా మలుచుకోవాలి. క్రీస్తే ఆదర్శం మనలను ప్రేమలో, ఐక్యతలో, శాంతిలో జీవించడానికి మార్గం చూపుతూ ఉంది. ఈనాటి పఠనాలు మనల్ని మన క్రీస్తు రూపంలోకి మార్చుకోమని ఆహ్వానిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ బాహ్యంగా కాక అంతరంగికంగా క్రీస్తు ఆదర్శాన్ని చూడగలగాలి. క్రీస్తులో ఒక నూతన జీవితానికి నాంది పలకగలగాలి. క్రీస్తు వాక్యాన్ని గురించి తెలుసుకోవాలంటే చాలదు, ఆ వాక్యాన్ని చెప్పడం, ప్రచారం చేయటమే మాత్రమే చాలదు. కానీ క్రీస్తు వాక్యం మన జీవితాన్ని మార్చి నూతన జీవితానికి నాంది పలకాలి. పరిశుద్ధాత్మ శక్తి మరియు మన సహకారం వలన సాధ్యం కాగలదు. ఆ పరిశుద్ధాత్మ శక్తి మనలో పనిచేయాలంటే దేవునికి నువ్వు సహకరించాలి. అప్పుడే పరిశుద్ధాత్మ దేవుని శక్తి మనలోకి ప్రవేశించి పనిచేస్తున్నప్పుడు మనము ఎలాంటి జీవితాన్ని పొందుతున్నామో మనమే గమనించవచ్చు. క్రీస్తు ఆదర్శం ద్వారా మన క్రియలు, మాటలు, ఆలోచనలు క్రీస్తుని పరిపూర్తిగా పోలి ఉంటే మనం దేవునికి మహిమను, ఆరాధనను చెల్లించిన వారు అవుతాము. ప్రియ సహోదరి సహోదరులారా, మరి పరిపూర్ణ రూపము కుష్ఠరోగికి స్వస్థత గురించి మనం మాట్లాడుకుందాం. మానవుడు దేవుని రూపంలో సృష్టించబడ్డాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మానవుడు తన నిజమైన పరిపూర్ణమైన రూపాన్ని కలిగి ఉండాలని దేవుడు ఎల్లప్పుడూ ఆశిస్తూ ఉంటాడు. కానీ మానవుడు నేటి ప్రపంచంలో అభివృద్ధి, ప్రాపంచీకరణ, నిజమైన స్వేచ్ఛను, సిద్ధాంతాలను అనుసరిస్తూ తన పరిపూర్ణ రూపాన్ని, దేవుని రూపాన్ని, క్రీస్తు రూపాన్ని పోగొట్టుకుంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులాగా, ఈ లోక వ్యామోహాలు, ఆశలు, అసూయ, ప్రేమలోమి మనలో ఉన్న క్రీస్తు రూపాన్ని చిందరవందర చేస్తున్నాయి. స్వార్థము, కామము, స్త్రీలోలతత్వము, పురుషలోలతత్వము, అలాగే వ్యభిచారము, మానసిక శారీరక బాధలు, వివిధ రకాల వ్యాధులు, జబ్బులు మనిషిని కొంగదీస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రపంచంలో చెడు పెరిగే కొద్దీ మనలో ఉన్న దేవుని రూపం పరిపూర్ణతను కోల్పోతూ ఉన్నది, అంటే నాశనం చేయబడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి మనిషిలో ఉన్న దేవుని రూపాన్ని కాపాడుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. ఈ సృష్టిలో దేవుని రూపాన్ని కాపాడటానికి, చెదిరిన రూపాన్ని సరిచేయడానికి తండ్రి దేవుడు క్రీస్తుని ఈ లోకానికి పంపిస్తున్నప్పుడు క్రీస్తు చెప్పిన ప్రతి మాట, చేసిన ప్రతి పని, చేసిన ప్రతి అద్భుతం కూడా ఈ లోకంలో కోల్పోయిన దేవుని రూపాన్ని తిరిగి కల్పించడానికి చేసి ఉన్నారు. మనలో ఉన్న క్రీస్తు రూపాన్ని ఎలా క్షేమంగా కాపాడుకోవాలో యేసు తన జీవితాంతం ద్వారా చూపించారు. అందుకే ఈనాటి సువిశేష పఠనములో దేవుని దయ కరుణకు సారూప్యమైన క్రీస్తు ప్రభువు కుష్టి వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి స్వస్థతను కలుగజేసి చెదరిన తన రూపాన్ని పరిపూర్ణం చేస్తున్నారు. కుష్టి రోగి యేసు వద్దకు వచ్చినప్పుడు యేసు అతనిని చూచి జాలి పడ్డారు. కారణం ఏమిటి? వ్యాధి వలన దేవుని పూర్తి రూపాన్ని పొందలేకపోయాడు. కుష్టి వ్యాధి కారణంగా వారిని సమాజం వెలివేసింది, అంటరాని వారిగా పరిగణించిందని లేవియ కాండము 13వ అధ్యాయము 44 నుండి 46 వచనాల్లో మనం చూస్తున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, అదేవిధంగా మనం కూడా ముఖ్యంగా మన పాప క్రియల ద్వారా, మన చెడు నడవడిక ద్వారా క్రీస్తు రూపాన్ని పోగొట్టుకున్నప్పుడు క్రీస్తు మనల్ని చూసి కూడా జాలి పడుతూ ఉన్నాడు. మనల్ని తాకి స్వస్థత పరుస్తాడు. ఆ విశ్వాసం మనకు ఉండాలి. ఆ విశ్వాసం ఎప్పుడైతే ఉందో మొట్టమొదటిగా మనము ప్రభువును మనం ఏదైనా అడిగినప్పుడు వినయంతో అడగాలి. కుష్టి రోగికి ప్రభు ఎదుట మోకరించి ప్రాధేయపడ్డాడు. రెండు, దేవుడు ఇష్టానికి చిత్తానికి ప్రాముఖ్యతనివ్వాలి. చూడండి, కుష్టి రోగి నీకు ఇష్టమైనచు అని ప్రభువుతో పలుకుతూ ఉన్నాడు. ఇక మూడోది, యేసు ప్రభు జాలిపడి చేయి చాచి వానిని తాకి నాకు ఇష్టమే, శుద్ధి పొందుము అని పలుకుతూ ఉన్నాడు. తండ్రి దేవుని దయకు, కరుణకు, ప్రేమకు యేసు ప్రతిరూపం. మన చిత్తం దేవుని చిత్తమైతే దేవుని చిత్తమే మన చిత్తం అవుతుంది. దేవుని చిత్తమే మనల్ని శుద్ధులు చేయడమే కాకుండా, మనల్ని స్వస్థతపరచడమే కాకుండా, తాకితే యేసు అపవిత్రుడు అవుతాడు అని చట్టం చెప్పింది. కానీ యేసు తాకగానే ఆ వ్యక్తి శుద్ధుడయ్యాడు. సంఘంతో ఆ వ్యక్తి బంధాన్ని పునరుద్ధరింపజేసుకుంటూ ఉన్నాడు. ఇక నాలుగో విషయం, ప్రభు తనపై చూపించే దయను, కరుణను, ప్రేమను ఇతరులపై, ముఖ్యంగా రోగాలకు వెలివేయబడిన వారిని చూపాలి. అప్పుడు క్రీస్తును, ఆయన ఆదర్శాన్ని మరి అనుసరించిన వారం అవుతాం. ఇక ఐదో పాయింట్ ఏమిటంటే, దేవుని దయకు మనము కృతజ్ఞతలు తెలియచేయాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మేలు జరిగినప్పుడు ఎంతమంది దేవుని చెంతకెళ్ళి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాం? మన కృతజ్ఞతలు కొబ్బరికాయలో, లేకపోతే సాంబ్రాణి కడ్డీలో, లేకపోతే డబ్బు రూపేణా కాదు. మన మనస్సును తెరచి దేవుని ఎదుట ప్రాధేయపడి నీవు చేసిన మేలుకు వందనాలయ్యా అని మనస్ఫూర్తిగా మన నోటి ద్వారా కాకుండా మనసు ద్వారా ఎంతమంది ప్రభువుకి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము? అలా కృతజ్ఞతలు తెలియచేయాలంటే మనము ప్రభువులాగా జీవించడానికి ప్రయత్నించాలి. మనలో కూడా వివిధ రకాలైన కుష్టి వ్యాధులు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది పాపం. ఎంతో మంది తన అనుదిన జీవితంలో శారీరక, మానసిక కుష్టి వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు. వారందరూ కూడా క్రీస్తు నిజరూపాన్ని కోల్పోతూ ఉన్నారు. మనలో చెడు క్రియలు, చెడు ఆలోచనలు ఎక్కువైనప్పుడు క్రీస్తు రూపం తగ్గుతూ ఉంది. ఈ చెడు ప్రపంచంలో మానవుని జీవితంలో తారాస్థాయికి చేరితే అది మానవుని జీవితాన్ని ప్రశ్నార్థకం చేస్తూ ఉన్నది. అందుకే యేసు తనంతటగా కుష్ఠవానికి స్వస్థత కలగజేస్తూ ఉన్నాడు. ఈ స్వస్థత ద్వారా ఆ వ్యక్తి మరలా తిరిగి నిజ రూపాన్ని, పరిపూర్ణ జీవితాన్ని కలిగి ఉన్నాడు. ఈ స్వస్థత మనకు పాప సంకీర్తన దివ్య సంస్కారంలో లభిస్తూ ఉన్నది. అలాగే దివ్య బలి పూజలో దైవ అనుగ్రహాలను పొందుకుంటూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, కుష్ఠవాని స్వస్థత దేవుని పరిపూర్ణ రూపాన్ని మానవుడు పొందుతున్న మనం పొందుకోవటాన్ని సూచిస్తూ ఉన్నది. అందుకే క్రీస్తు రూపం మనలో ఎల్లప్పుడూ పరిపూర్తిగా ఉండేటట్లుగా జాగ్రత్త పడాలి. తండ్రి దేవుడు క్రీస్తులో సంపూర్ణంగా ఉన్న విధంగా మన జీవితంలో కూడా క్రీస్తును సంపూర్ణంగా కలిగి ఉండాలి. దానికి క్రీస్తుని ఆదర్శంగా తీసుకోవాలి. పునీత పౌలు ఇలా అంటూ ఉన్నాడు, ఇక జీవించేది నేను కాదు, నాలో క్రీస్తే జీవిస్తూ ఉన్నాడు అని గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయము 20వ వచనంలో సుస్పష్టంగా పలుకుతూ ఉన్నాడు. అంటే ఈ మాటల ద్వారా పౌలు గారి నర నరాల్లో క్రీస్తు ప్రభువే జీవించి ఉన్నారు. ఈ కారణంగానే పౌలు ఈనాటి 2వ పఠనంలో మీరందరూ నన్ను ఆదర్శంగా తీసుకోండి అని చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు బిడ్డలుగా, శిష్యులుగా మన మంచి మాటల ద్వారా, క్రియల ద్వారా, చూపుల ద్వారా మన చుట్టూ చెదరపోయి ఉన్న క్రీస్తు రూపాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించేద్దాం. నీతి నిజాయితీ కలిగిన జీవితాన్ని, స్వార్థాన్ని, అసూయని వీడి సర్వ మానవాళిని ప్రేమిస్తూ ఆదరిస్తూ క్రీస్తు ప్రేమను పంచడం ద్వారా ఈ లోకంలో క్రీస్తు రూపాన్ని కాపాడగలుగుతాం. చెదరిపోయిన క్రీస్తు రూపాన్ని ప్రపంచంలో ప్రజల్లో చూసి దాన్ని సరిచేసి క్రీస్తుకు నిజ బిడ్డలుగా జీవించడానికి ప్రయాసపడదాం. క్రీస్తు ఆదర్శాన్ని పాటించుదాం. మనలో ఉన్న క్రీస్తు రూపాన్ని కాపాడుకోవడానికి కావలసిన శక్తిని ప్రసాదించమని ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకుందాం. చివరిగా పోపు ఫ్రాన్సిస్ గారు చెప్పిన ఒక్క మాటని చెప్పి ముగిస్తాను. చెడు అంటూ అయితే మంచి కూడా అంటే అవుతుంది. మంచి చేత మనం అంటబడి మంచినే మనం చాటుదామని పోప్ ఫ్రాన్సిస్ గారు నుడుగుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకనైనా ప్రభువుని ఆదర్శంగా తీసుకుని జీవించడానికి అనుదినము ఆయనలో ఉన్న మంచి లక్షణాలను అలవాటు చేసుకుని పుణ్యకరమైన జీవితాన్ని జీవించడానికి ప్రయాసపడాలని పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.